ఓం సాయిరామ్. మన అమ్మ బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, నేటితో నీ పరీక్షాకాలం పూర్తిగా ముగిసిపోయింది. ప్రాప్తం ఉంటేనే ఇది వినగలుగుతావు, నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి ఆ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే అమ్మవారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే కనుక దానికంటే ముందుగా అక్క చాలా అంటే ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాం, మీకు తెలిసిన అమ్మవారి విషయాలన్నీ కూడా మాకు చెప్తూ ఉన్నందుకు చాలా ధన్యవాదములు అక్క. పదే పదే అమ్మవారి గురించి మీకు మీరు మాకు చెప్పడం, మా జీవితంలో ఈ కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి మేము బయటగలమా పడగలమా అనుకుంటూ ఉన్న సమయంలో అమ్మవారి గురించిన వీడియో అనేది మాకు కనెక్ట్ అయ్యింది. అమ్మవారు చెప్పినట్టు చేయటం వల్ల మా జీవితంలో ఆనందంతో ముందుకు అడుగు వేయగలుగుతున్నాం. మా జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అమ్మవారి ఆశీస్సులతో మాకు పరిష్కారం చూపబడుతూ ఉన్నాయి. చాలా అంటే చాలా మేము హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎంతోమంది వారి హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. తప్పకుండా మీ జీవితంలో జరగలేదని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, కానీ అస్సలు ఇలా బాధపడవలసిన అవసరం లేదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అది ఎటువంటి సమస్య అయినా సరే, మొండి సమస్యలైనా సరే ఖచ్చితంగా అమ్మవారు అయితే మనకు పరిష్కారం అనేది చూపిస్తారు. నేను అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు తప్పకుండా అర్చన అయితే చేపిస్తాను. 100కు 1000% మీకు నమ్మకంతో గనక కనెక్ట్ అవ్వండి. ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే గనక, బిడ్డా, నాకు ఎప్పుడు కూడా కష్టాలు వస్తూ ఉన్నాయి, బాధలు వస్తూ ఉన్నాయి. ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ సమస్యలు నేను భరించలేకపోతూ ఉన్నాను. ఈ సమస్యల నుంచి బయటపడే మార్గమే లేదా దుర్గమ్మ తల్లి, ఈ కష్టాల నుంచి గట్టెక్కే ఉపాయమే లేదా అమ్మా అని చెప్పి ఎప్పుడు కూడా నన్ను ప్రశ్నిస్తూ ఉంటావు కదా బిడ్డ. నీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని తీసుకుని వచ్చాను. నేటితో నీ యొక్క పరీక్షాకాలం అనేది అంతా కూడా ముగిసిపోయింది. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా భగవంతుడు నీకు పెట్టిన పరీక్ష. నువ్వు ఈ పరీక్షలో నెగ్గగలవు అన్న ధైర్యంతో నీకు ఈ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా వచ్చాయి. ఇక నేటితో ఈ పరీక్షా కాలం అనేది పూర్తిగా ముగిసిపోయింది బిడ్డ. ఇకపై ఈ కష్టాలు అనేవి, సమస్యలు అనేవి, ఈ బాధలు ఇవి ఏవి కూడా నీకు ఉండవమ్మా.
దుర్గమ్మ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఉంది. దుర్గమ్మ, నాకు ఆస్తులు అవసరం లేదు, అంతస్తులు అవసరం లేదు. నేను బ్రతికినంత కాలము కూడా ఆరోగ్యంగా నా కుటుంబంతో కలిసి ఆనందంగా ఉండాలని ఉంది. తల్లి దుర్గమ్మ, నా భర్తలో మార్పు రావాలి అని చెప్పి ఆశపడుతూ ఉన్నాను అమ్మా. నేను పడిన కష్టాలు నా బిడ్డలు పడకూడదు అని చెప్పి ఆనందంగా ఎదురుచూస్తూ ఉన్నాను. దుర్గమ్మ తల్లి, నాకున్న ఈ చిన్న చిన్న కోరికలు తీర్చుకోగలిగితే చాలు తల్లి, ఇక నా జీవితమంతా కూడా ఆనందంగా ఉంటాను అని చెప్పి ఎన్నోసార్లు నన్ను అడిగావు. బిడ్డా, నువ్వు అడిగిన కోరికలు ఎంతో న్యాయం ఉంది. ఎటువంటి అశ్రద్ధ, ఎటువంటి అత్యాశ కానీ ఏవి కూడా లేవు. నీ యొక్క నిరాశ పరులకు అంటే నువ్వు ఏదైతే ఆశిస్తూ ఉన్నావో అది కేవలం నీ యొక్క మంచి కోసమే, నీ బిడ్డల మంచి కోసమే తప్ప అత్యాశగా ఏది కూడా నువ్వు ఆశపడడం లేదు. కనుకనే నీకు నా ఆశీర్వాదం అనేది తప్పకుండా అందించే తీరుతాను. ఇంకెంతకాలం తల్లి ఓర్పుగా ఉన్నావుగా, కనుకనే నీ యొక్క మంచి మనసును చూసి ఈరోజు నేటితో పూర్తిగా నీ యొక్క పరీక్షా కాలాన్ని ముగిసిపోయేలాగా చేయడానికే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. బిడ్డా, ఇక సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మనసంతా కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. మొదట నీలో నీకు ఒక రకమైనటువంటి ధైర్యం రావాలి. ఆ ధైర్యం అనేది ఏ విధంగా ఉండాలి అంటే కనుక, ఏ కష్టం వచ్చినా సరే, ఏ నష్టం వచ్చినా సరే, ఏ బాధ అయితే వచ్చినా సరే అదంతా కూడా నీ ధైర్యాన్ని చూసి వెనక్కి పరిగెత్తేలాగా ఉండాలి. అంతటి గొప్ప ధైర్యవంతురాలులాగా నువ్వు మారాలి. బిడ్డా, నీ మనసు చాలా మంచి మనసు, అందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటావు. అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. నలుగురికి ఎప్పుడూ కూడా ఏ కీడు చేయలేదు, ఏ అన్యాయము తలపెట్టలేదు. చుట్టుపక్కల వారందరినీ కూడా చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉన్నావుగా. నీలో ఉన్న ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఇదే తల్లి. ఎందుకో తెలుసా? అందరూ కూడా నీకులాగా మంచిగా ఆలోచించారు అనుకుంటావు. కేవలం కొంతమంది మాత్రమే నీలాగా మంచిగా ఆలోచించేవారు ఈ భూమి మీద ఉన్నారు. చాలామంది కూడా ఎదుటివారు బాగుపడుతూ ఉంటే, ఎదుటివారు సంతోషంగా ఉంటే, ఎదుటివారు ఆనందంగా ఉంటే చూసి ఓర్వలేక ఈర్ష్యపడేవారే ఎక్కువ మంది ఉన్నారు. కనుకనే నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, బిడ్డ, అందరినీ కూడా గుడ్డిగా నమ్మకు. కుడుమిస్తే పండుగలాగా అందరితో మంచి చెడు చర్చించకు.
నీ యొక్క బలము ఏంటి, నీ యొక్క బలహీనత ఏంటి, ఏది కూడా జనాలతో చర్చించవద్దు. ఎందుకో తెలుసా? అలా చర్చించడం వల్ల ఈ రోజున నీతో మంచిగా ఉండవాళ్ళు రేపటి రోజున నువ్వు చెప్పిన మాటలన్నింటినీ కూడా అలుసుగా తీసుకుని 10 మందిలో నిన్ను పలచన చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇప్పటికే నీ జీవితంలో చాలా రకాలైనటువంటి అనుమానాలు అటువంటివి చూసే ఉన్నావు కదూ, మరి ఇంకా ఎందుకు బోల్తా పడిపోతూ ఉన్నావు బిడ్డ? మహాభారతంలో కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది అదే. ఏంటి అంటే, ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో నువ్వు కూడా అలాగే ప్రవర్తించు, అదే న్యాయం అని చెప్పి. మరి నువ్వు అలా ప్రవర్తించకుండా నీకు ఎవరైతే చెడు చేశారో, ఎవరైతే నిన్ను అన్యాయం చేయాలి అని ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను సంతోషంగా ఉంటే చూసి ఈర్ష్య పడుతూ ఉన్నారో, ఎవరంటే నిన్ను చూసి ఏడుస్తూ ఉన్నారో వారితో నువ్వు మామూలుగా ఉంటున్నావు అంటే, వారు నాతో మామూలుగా ఉంటున్నారు కదా అమ్మా దుర్గమ్మ, అందుకనే నేను కూడా వారితో మామూలుగా ఉంటున్నాను అని చెప్పి పిచ్చిదానిలాగా మాట్లాడుతూ ఉన్నావు. కేవలం వారు నీతో అవసరాలు తీర్చుకోవడం కోసం మాత్రమే నటిస్తూ ఉన్నారు అని చెప్పి నీ మనస్సాక్షికి కూడా తెలుసు. అయినప్పటికీ కూడా నువ్వు బోల్తా పడిపోతూ ఉంటే ఇక నేను మాత్రం ఏం చేయగలను చెప్పు? ఒక్కసారి ఆలోచించు బిడ్డా. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నువ్వు ఎవరితోనైనా సరే కానీ నువ్వు ఎదుటి వారితో నీ ఏ విధంగా అయితే మంచిగా ఉంటున్నావో ఎదుటివారు కూడా నీతో అలాగే మంచిగా ఉంటేనే వారితో నువ్వు మంచిగా ఉండాలి. అలా కాకుండా నువ్వు నీ స్వార్థానికి వాడుకుని వాళ్ళు నీ స్వార్థానికి అవసరాలకు వాడుకుని నిన్ను కనుక ఏదో ఒక రకంగా కష్టపెట్టాలని చూసి నీ మనసును బాధ పెట్టాలి అని చెప్పి చూసేవాళ్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అర్థమైంది కదూ తల్లి? నేటితో నీ పరీక్షా కాలం అనేది ముగిసిందమ్మా. నీకు ఈ గురు శుక్రవారాల్లో రాబోయే చక్కగా నీకు మంచి మార్గం అనేది, నీకు ఖచ్చితమైన పరిష్కారం అనేది పూర్తిగా జరగబోతోంది బిడ్డ. ఇక నీకు మంచి కూడా మంచి రోజులే రాబోతున్నాయి. ఇటువంటి మంచి రోజులను ఆనందంగా ఆహ్వానించు. నేను ఈ మాట నీతో చెప్తున్నాను అంటేనే నా మీద నీకు కొండంత నమ్మకం ఉండాలి కదా. నా మీద నమ్మకం అనేది కొంచెం దిగజారిపోయినా కానీ నీకు వచ్చే బాధలను, కష్టాలను, నష్టాలను వేటిని కూడా నేను దూరం చేయలేనమ్మా. ఎందుకో తెలుసా? అది ఇక నా చేతిలో ఉండదు అని చెప్పి నువ్వు గుర్తించాలి. నువ్వు ముఖ్యంగా ఈరోజు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, నేను నీతో చెప్తున్న ఈ మాటలు కేవలం రెండే రెండు మాటలు. అందులో మొదటిది నేనున్నాను అని చెప్పి నమ్మటం. రెండవది నేటితో నీ పరీక్షాకాలం అనేది పూర్తిగా ముగిసిపోయింది అని నువ్వు నమ్మడం. నీకు ఎన్నో కష్టాలు రావచ్చు, ఎన్నో బాధలు కూడా రావచ్చు, ఎన్నో సమస్యలు కూడా నీకు వెంటాడవచ్చు. కానీ ప్రతి సమస్య నుంచి కూడా ఖచ్చితంగా చాలా తేలికగా నువ్వు బయట పడతావు. ఎందుకో తెలుసా? నా ఆశీర్వాదం అనేది నీ మీద పుష్కలంగా ఉంది కనుకనే. ఇక నుంచి అయినా సరే కానీ నేను ఉన్నాను అని చెప్పి నువ్వు నమ్మగలిగితే ఏ సమస్య, ఏ కష్టము, నీ ఏ బాధ అయినా కూడా నిన్ను ఏమీ చేయలేదు అని చెప్పి నువ్వు గుర్తించగలుగుతావు. తల్లి, ఇది వాస్తవం, ఇది అక్షర సత్యం. నేను ఉన్నాను కనుకనే ఈరోజు నీకు ఇంత అదృష్టం రాసిపెట్టి ఉంది కనుకనే నేటితో నీ పరీక్షాకాలం అనేది పూర్తిగా ముగిసిపోయింది కనుకనే, నీకు ప్రాప్తం ఉంది కనుకనే ఇది వినగలుగుతూ ఉన్నావు. నిర్లక్ష్యం చేయకుండా విన్నందుకు నేనే నీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. బిడ్డా, ఆశీర్వదిస్తున్నాను. సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. ఎప్పుడూ కూడా బాధపడవద్దు, విచారపడవద్దు, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఎవరితో కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఎవరైతే నిన్ను అవసరాలకు వాడుకుంటూ ఉన్నారో వారిని కూడా నువ్వు అవసరాలకి మాత్రమే వాడుకోవాలి. ఎవరైతే నిన్ను ప్రేమగా చూస్తూ ఉన్నారో వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. అదేవిధంగా నీ బిడ్డలకే మంచి చెడు తెలపాల్సిన బాధ్యత పూర్తిగా నీ మీదే కదా మాత్రమే ఆధారపడి ఉంటుంది. కాస్తంత సహనాన్ని, ఓర్పుని ప్రదర్శించాలి అన్న విషయాన్ని ఎప్పటికప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. ఇక జీవితమంతా కూడా ఆనందంగా ఉండటానికి, మనసుని సంతోషంగా ఉంచుకోవడానికి, ప్రశాంతంగా ఉండడానికి ప్రతిదీ కూడా నీ చేతిలోనే ఉంటుంది. నీ మనసు నీకు ఎప్పుడూ కూడా శత్రువుగా మారకూడదు. మనసంతా కూడా సంతోషంగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఉంచుకునే ప్రయత్నం అయితే చెయ్యి. అర్థమైంది కదూ తల్లి? ఈ రోజున నా ద్వారా నీకు అందిస్తున్న ఈ సందేశం కేవలం నీ కోసం మాత్రమే. ఇది వింటున్నావు అంటే నిజంగా నువ్వు చాలా అంటే చాలా అదృష్టవంతురాలివి అని చెప్పి అర్థం చేసుకో. అర్థమైంది కదా బిడ్డ అని చెప్పి ఈరోజు అమ్మవారైతే మనకు చాలా అత్యద్భుతమైన చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ ఆంతర్యం ఏంటో మనం గ్రహించగలిగాము అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మనందరికీ నచ్చింది అనిపించిన వారందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోద్దండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది అమ్మ బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుంది.
మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశం మరలా మీ ముందుంటాను. అంతవరకు అందరికీ అమ్మవారి ఆశీస్సులు దొరకాలని, మనందరం కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాభివృద్ధితో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.